నేడు రాష్ట్ర బంద్, నిరుద్యోగులకు మద్దతుగా పిలుపునిచ్చిన కాంగ్రెస్ బహిష్కృత నేత విజయవంతం చేయాలని విద్యార్థి నిరుద్యోగుల విజ్ఞప్తి. బక్క జడ్సన్ అరెస్టు, బొల్లారం తరలింపు. మోతిలాల్ నాయక్ కు మద్దతుగా తరలివచ్చిన నిరుద్యోగులు. ఓయూ నుంచి గాంధీకి భారీ ర్యాలీ. గాంధీ ఆసుపత్రి దగ్గర ఉద్రిక్త పరిస్థితులు. ఆమరణ నిరాహార దీక్షను విరమింపజేయాలని డిమాండు. ఇక మెగా డిఎస్సి జాబ్ క్యాలెండర్ రిలీజ్కు పట్టు. గాంధీకి వచ్చిన ఎమ్మెల్యే పల్లా సైతం అరెస్టు. మీడియాపై కాకిల దౌర్జన్యము, పోలీసులు నిలదీసినటువంటి జర్నలిస్టులు. ఒకవైపు మా ఉద్యోగాలు మాకేవి ప్రశ్నిస్తున్న విద్యార్థులు నిరుద్యోగులు, మరొక వైపు వారిని అడుగడుగున అడ్డుకుంటున్న పోలీసులు, ఇంకొక వైపు ప్రశ్నించే గొంతుకలకు ఆసరగా నిలుస్తున్న మీడియా ప్రతినిధులు. సో గాంధీ ఆసుపత్రిలో సోమవారం ఎటు చూసినా టెన్షన్ టెన్షన్ వాతావరణం. లక్షలాది మంది నిరుద్యోగుల కోసం మొక్కవోని సంకల్పంతో గాంధీ హాస్పిటల్లో ఆమరణ దీక్ష చేస్తున్న విద్యార్థి నాయకుడు మోతిలాల్ నాయక్ కోసం కదం కదం తొక్కుతూ భారీగా తరలి వచ్చినటువంటి నిరుద్యోగ విద్యార్థి లోకాన్ని కట్టడి చేసేందుకు పోలీసులు విశ్వ విశ్వ ప్రయత్నాలు చేశారు. లాఠీలతో బెదిరించారు, వెంబడి పడి మరీ పరిగెత్తించారు. విద్యార్థుల గొంతుకలను వినిపించే ప్రయత్నం చేసిన మీడియా ప్రతినిధులపైన కాకీలు దౌర్జన్యం ప్రదర్శించారు. విద్యార్థులకు మద్దతు తెలిపేందుకు వచ్చిన ప్రతిపక్ష నేతలను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఇందిరమ్మ పాలనలో ప్రజాస్వామ్య పద్ధతులకు పూర్తిగా తిరోధకాలు ఇచ్చింది రేవంత్ రెడ్డి సర్కారు. ఏ విద్యార్థి ఆత్మ బలిదానాలతో రాష్ట్రం ఏర్పడిందో అదే విద్యార్థుల గోస నేడు అరణ్య రోదన అవుతోంది. నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏ విద్యార్థి లోకం నినదించిందో ఇప్పుడు వాటిని పట్టించుకునే నాదుడే కూడా కరువైపోయిండు. ఒక్కసారి మీకు ఆ వీడియోలు కూడా చూపిస్తాం మిత్రులారా. వీళ్ళ లాఠీలు ఎట్లా ఉన్నాయంటే ఒక్కసారి చూడండి. వీళ్ళ లాఠీలు ఇగో ఇది గాంధీ హాస్పిటల్లో ఇట్లా ఇగో మంచి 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 సంప్రదాయాలు అన్నమాట. ఇందిరమ్మ రాజ్యంలో ఇట్లా లాఠీలతోని పని ఉంటుంది. ఇక దీంతో పాటు ఇంకా కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తా. అది కూడా నిన్న ఒక జర్నలిస్టులను ఈయన ఈయన ఏమంటాడు,
పాలకులం కాదు, మనం సేవకులము. పాలన చేయడానికి, అధికారం చెలాయించడానికి, నిరంకుశత్వాన్ని అమలు చేయడానికి మేము ఇక్కడికి రాలేదు. మేము పాలకులము కాదు అధ్యక్ష, మేము సేవకులము. నాలుగు కోట్ల ప్రజలకు సేవ చేయడానికే మేము ఇక్కడికి వచ్చినాం. మీరు ఏ న్యాయబద్ధమైన సలహాలు సూచనలు ఇచ్చినా తప్పకుండా అనుమతిస్తాం. ఒకవేళ ఇక్కడ మీకు న్యాయం జరగలేదు అనుకుంటే మీరు నిరసన తెలుపొచ్చు, ధర్నాలు చేయొచ్చు. ధర్నా చౌక్లో మా మిత్రులు ఆమరణ నిరాహార దీక్ష చేయొచ్చు. తప్పకుండా ధర్నా చౌక్ను తిరిగి వాళ్ళు.
ఇది ఏమయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు మీరే కదా ఈ మాటలు మాట్లాడింది. ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంది ఎనిమిది రోజులు అవుతుంది. మోతీలాల్ ఆ దీక్ష చేయబట్టి ఎనిమిది రోజులు అవుతుంది. ఇప్పటి నుంచి నీ ప్రభుత్వం నుంచి ఉలుకు లేదు పలుకు లేదు. ఆ రోజు శిల్క పలుకులు పలుకుతీవి కదా రేవంత్ రెడ్డి నువ్వు. ఆ రోజు ఎట్లా పలికినావు శిల్క పలుకులు?
మూతంతా ముంగలకెట్టి మిగతా అన్ని వెనకకెట్టి ఎట ఎట వలికినావు? ఆయన ఏ విధంగా వలికినావు నువ్వు? మీ మిత్రులు పోయి ఆ గన్ పార్క్ దగ్గరనో ఏనో ఆడ పోయి ధర్నా చౌక్ దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేయొచ్చు అన్నావు. ఇప్పుడు ఒక విద్యార్థి చావు బతుకుల మధ్యలో ప్రాణాలకు తెగించి మరి ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉంటే మరి ఎందుకు పట్టించుకుంటలేవు? అట్లా పట్టించుకోకపోగా నీ గూండాలను నీ చెంచాలను పెట్టేసి వాళ్ళ మీద దాడులు చేపిస్తావా? దాడులు చేపించడం కాకుండా ఇంకా ప్రెస్ మీట్ పెట్టి నీ బలమూరి వెంకట ఏమంటాడు, ఆయన శివసేనారెడ్డి ఏమంటాడు, మాకు నవ్వొస్తుంది, ఆయనకు నవ్వొస్తుందంట. ఆయనకు వీళ్ళని చూస్తుంటే, ఏ నిరుద్యోగులను చూస్తుంటే నవ్వొస్తుందంట ఆయనకు. వస్తుంది వస్తుంది మీకు నవ్వొస్తుంది, మీకు అన్నీ అవుతాయి. రేపు రేపు ఇంకా వాళ్ళు బయటకు వస్తే మీకు అర్థమవుతుంది. ఇలా వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద నిరుద్యోగుల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం కలిసి నిరుద్యోగుల చెప్పులు తీసుకొని నెత్తిలో పెట్టుకున్నా తప్పులేదు. మీరు ఈ ఐదేళ్ళు వాళ్ళ చెప్పులు నెత్తిలో పెట్టుకొని పరిపాలన చేయండి, ఏం తప్పులేదు. ఎందుకంటే వాళ్ళ దయాదాక్షిణ్యాల మీదనే మీకు ఈ ప్రభుత్వం ఏర్పడింది. నిరుద్యోగులను మీరు రెచ్చగొట్టిర్రు, నిరుద్యోగులను మీరు వాళ్ళ లోపల ఆశలు కల్పించిర్రు, వాళ్ళ జీవితాలు మారుతాయని వాళ్ళు అనుకున్నారు కాబట్టి మిమ్మల్ని గెలిపించిర్రు. మీ ముఖాలు చూసి ఈ ఈ అద్భుతమైనటువంటి ఫేస్ కట్లను చూసి జనం మీకు ఓట్లు వేయలే. నిరుద్యోగ పిల్లలు పోయి వాళ్ళ అమ్మలతోటి, వాళ్ళ నాయనతోటి, వాళ్ళ కుటుంబ సభ్యులతోటి, వాళ్ళ బంధువులతోటి, వాళ్ళ బంధుమిత్రులతోటి, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అందరితోని మొరబెట్టుకొని వాళ్ళ కాళ్ళు మొక్కి ఏళ్ళు మొక్కి మీ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించిర్రు. వాళ్ళు అంత కష్టపడి ఓట్లు వేయించిన పాపానికి మీరు అలా అలా నెత్తి మీద కాలు పెట్టి నేలకు దొక్కేస్తా ఉన్నారు. వాళ్ళు ఏమడుగుతా ఉన్నారు? ఇదే నోటితోని కదా చెప్పినావు నువ్వు ఇరవై ఐదు వేల డిఎస్సి పోస్టులు వేస్తా అని, ఇరవై ఐదు వేల పోస్టులకు డిఎస్సి వేస్తా అని చెప్పేసి నువ్వే కదా చెప్పినావు. ఇవాళ ఏం చెప్తా ఉన్నావు? పదకొండు వేలతో వేసినాం మేము, మీరు రాసుకోపోర్రి. మరి ఆయన ఎట చెప్పినావు? ఇరవై ఐదు వేలు ఎట చెప్పినావు ఆయన? గ్రూప్ టూ పోస్టులు గ్రూప్ త్రీ పోస్టులు పెంచుతామని ఎట చెప్పినావు ఆయన? మరి ఇవాళ ఎట్లా చెప్తున్నావు? ఫార్టీ సిక్స్ జీవో గురించి ఆయన రద్దు చేస్తామని ఎట చెప్పినావు, ఇవాళ ఎట చెప్తా ఉన్నావు? సో ఇట్లా ఈ నువ్వు చెప్పినటువంటి మాటనే ఇవాళ దాన్నే అడుగుతా ఉన్నారు నిరుద్యోగులు. ఈ ముచ్చట చెప్తందుకు నీకు
వినియోగించుకొని ధర్నా చౌకును మళ్ళా ధర్నాలు చేయొచ్చని మళ్ళీ ముందుకు రావాలి. వాళ్ళలాగా
అదే అర్థమవుతా ఉంది. తెలంగాణని మొత్తం మళ్ళా ఆగము ఆ ఆగం ఆగం సర్వనాశనం చేసినావు నువ్వు. ఇప్పుడు మళ్ళీ కూడా రేపు కలుస్తున్నావంటగా నువ్వు మీ గురువు, మీరిద్దరు కలుస్తున్నారంటగా మళ్ళీ ఆరు తారీఖు నాడు కలిసేసి ఇక ఊకే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎందుకే, ఇద్దరం కలిసి కలుసుదాం పట్టు, మరి ఇద్దరం కలిపేసి రాష్ట్రాన్ని కలిపేదాం, కలిపేయి కలిపే అయిపోతుంది. ఎడబెడతావు మీటింగ్? తెలంగాణ సెక్రటరియట్లో పెడతావా లేకపోతే మీ ఇంటికాడ పెట్టుకుంటావా? ఎడబెడతావు? తెలంగాణ సెక్రటరియట్కి పిలిచి నీ కుర్చీలో కూర్చోబెట్టి తీసుకుపోయాను చంద్రబాబు నాయుడిని. ఎందుకంటే ఆయన దయాదాక్షిణ్యాల మీదనే కదా నువ్వు ముఖ్యమంత్రి అయ్యింది. నీ కాంగ్రెస్ కోసం ఓట్లేసి వేయించిందేమో పాపం నిరుద్యోగులు వీళ్ళందరూ. నిన్ను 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 ముఖ్యమంత్రిగా ఎస్టాబ్లిష్ చేసింది ఏమో చంద్రబాబు నాయుడు, ఆయన మీడియా, మీ కమ్మ సామాజిక వర్గము, మీ ఆర్థిక బలము, ఇవన్నిటితోనే ఎక్కడో అక్కడ మేనేజ్ చేసి ఎవరికి ఏం కావాలనో వాళ్ళకి మూతి మీద ఇట్లా ఇవన్నీ కొట్టేసి మీరు మేనేజ్ చేసుకున్నారు. పిలిచి పిలుచు పిలిచి ఎడ కూర్చోబెడతావు కూర్చోబెట్టు, అప్పుడు మాట్లాడతాం, ఇప్పుడు కాదు. మీడియా కవర్ చేస్తుంటే మీడియాని ఎంత దారుణంగా వీళ్ళు అది చేసిర్రు చూడండి మిత్రులారా ఒకసారి. ఇగో ఇది ఆయన చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి నీతులు సూక్తులు అవి ఓన్లీ పే మాటలకే మాటలకే చేతలు లేవు అవి. ఆ రోజు ఏం చెప్పిండు, మీడియా వాళ్ళు సెక్రటరియట్కి రావచ్చు, ఆడకూసోవచ్చు ఇడకూసోవచ్చు, కిందకే ఆ గార్డెన్ వరకే పరిమితం. ఆ నిరుద్యోగులది ఇక చూడండి, ఇగో ఒక కెమెరామెను వీడియో తీసుకుంటే ఇక చూడు చూడు
మన విజువల్స్ మన విజువల్స్ పడుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది.
ఇక చూడు చూడు
దాడి చేసినటువంటి పరిస్థితి కూడా గమనిస్తా ఉన్నాము. గాంధీ ఆసుపత్రిలో కొంత
ఇది ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం.
గాంధీ ఆసుపత్రి గాంధీ ఆసుపత్రి గాంధీ ఆసుపత్రి
అక్కడ మళ్ళీ బయటికి
అది ఊర్ల మీద వాడేమో కాంగ్రెస్ వాళ్ళు రాక్షసులు లెక్క దాడులు చేస్తూ ఉన్నారు. ఏడికైనా మీడియా పోయి కవర్ చేద్దామని పోతే మీడియా మీద ఈ పోలీసు వాళ్ళు దౌర్జన్యకాండ. ఒక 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 కెమెరామెన్ని గల్లవాటి గుంజుకొచ్చి చేతులు వాటి ఇట తిప్పి ఆ కెమెరా కింద పడితే ఆ సంస్థ ఏంది కథ, అలా కార్ఖానము ఎంత దుర్మార్గం అంటే పోలీసులు అంత నీచంగా వ్యవహరిస్తున్నారు, అంత నీచంగా. ఇదే ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి సూక్తులు నీతులు ఇవే అనమాట. ఈయన చెప్పిండు కదా, ఎక్కడ పోయా ఆ నీతులు సూక్తులు, మీరు పోవచ్చు ధర్నాలు చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పినటువంటి నీతులు ఇక గివే నీతులు. ఈయన చెప్పినటువంటి ఈ శిల్క పలుకులు ఇక దాని ఉద్దేశం ఇదే.
పాలకులం కాదు, మనం సేవకులము.
ఏం ఎవరికి సేవకులు నాయన నువ్వు గిట్లనా గొర్ర గొర్ర గుంజి మీడియాని కూడా చూడకుండా ఒక నిరుద్యోగి ఆడ నిరుద్యోగుల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉంటే ఆయనను ఆయన వాయిస్ వినిపించడానికి ఆడికి వచ్చేటువంటి మద్దతుదారుల వాయిస్ వినిపించడానికి పోతే వాళ్ళని ఈ విధంగా నువ్వు చిత్రహింసలు పెడతా ఉంటే రేవంత్ రెడ్డి, ఇదిగా నువ్వు సేవకులవు, నువ్వు ఓన్లీ మాటలోనివే అర్థమైపోయింది సినిమా. ఈ ఏ నెలల్లో మొత్తం అర్థమైపోయింది, తెలంగాణ ప్రజలందరికీ అర్థమైపోయింది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మాటల వాళ్ళే ఇల్లు. గొప్పలుంటాయి, ఏమంటారు చూస్తావా పిల్లలు అంటుంటారు బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువ అని. ఈ బిల్డప్ బ్యాచ్ ఇదంతా, బిల్డప్ రాజా ఇదంతా, ఈ బిల్డప్ రాజా.
పాలన చేయడానికి, అధికారం చెలాయించడానికి నిరంకుశత్వాన్ని
ఇగో ఈ బిల్డప్ రాజా, ఈ బిల్డప్ మాటలు తప్ప ఏం లేదు.
ఆమరణ నిరాహార దీక్ష చేయొచ్చు. తప్పకుండా ధర్నా చౌక్ను తిరిగి వాళ్ళు వినియోగించుకొని ధర్నా చౌక్ను మళ్ళా ధర్నాలు చెయ్యదు. మళ్ళొకసారి ఈ అవకాశం ఇచ్చిన
అది. సో ఈ మాటలన్నీ కూడా ఓన్లీ నీకు గొప్పలు చెప్పుకోవడానికి మాత్రమే తప్ప చేతలలో లేదు అనేది నిరూపితం అయిపోయింది మరొకసారి. సో కాబట్టి ఈ విధంగా ఇబ్బందులకు గురి చేస్తున్నా కానీ ఇంకా చలనం లేదు ప్రభుత్వం దగ్గర, చలనం లేదు. కానీ ఇలా మోతిలాలు దీక్ష విరమణ చేయని మళ్ళా అంచెలంచెలుగా ఉద్యమం చేయాలి. మాలాంటి వాళ్ళు ఎంతోమంది తెలంగాణ ప్రేమికులు మీకు స్వచ్ఛందంగా సపోర్ట్ చేస్తారు, మీ వాయిస్ వినిపిస్తారు. సో రెండు వందల శాతం ప్రభుత్వం మెడలోంచిందాక, నిరుద్యోగుల సమస్యలు తీర్చిందాక సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలకు ఇస్తా అని చెప్పిండు. ఇప్పుడు ఇచ్చినటువంటి ముప్పై వేలు వీళ్ళ కౌంట్ కాదు, అది బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిపోయినటువంటి ఉద్యోగాలు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు పూర్తి చేయాలి. ఇప్పటికే ఏడు నెలలు అయిపోయింది, ఇంకా మిగిలింది కేవలం ఐదు నెలలు మాత్రమే. ఈ ఐదు నెలల్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే వీళ్ళని మనము ఏ విధంగా బుద్ధి చెప్పాలనో ప్రజాస్వామ్య పద్ధతిలో ఆ రకంగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. నిన్న ఒక ఒక పెద్ద మనిషి నాకు ఫోన్ చేసిండు, ఆటో డ్రైవర్ అంట. తన కొడుకుని చదివిపించిండు, మంచిగా డిగ్రీ చేయించిండు, మంచి చదువుతుండు, ఉద్యోగాల కోసము ఆగుతా ఉన్నాడు. అయితే ఆయన ఫోన్ చేసి, శంకరన్నాను నన్ను నిన్న నువ్వు వీడియోలో మాట్లాడుతుంటే చూసినా బాధ అవుతుంది, పిల్లగాన్ని ఏమైనా గట్టిగా మాట్లాడదామంటే పిల్లలు ఏం చేసుకుంటారో అని భయం అవుతుంది మాకు. ఆయన బాధ, ఆయన ఆవేదన. ఆటో నడుపుకుంటాడు, ఆ ఆటో కూడా ఆటోలో పొట్టగొట్టింది కూడా ఇదే రేవంత్ రెడ్డి. ఆటో నడుపుకుంటే ఆయన పిల్లగాండ్లు ఏమైనా అందాము, ఏదైనా ఒక ప్రైవేట్ ఉద్యోగం చేసుకోరా అని చెప్పేసి ఏమైనా గట్టిగా గద్దాయిద్దామంటే వాడేమైనా చేసుకుంటాడు ఏమైనా భయం అవుతా ఉంది. చూస్తూ ఉన్నాం కదా, తల్లిదండ్రులు ఏమైనా అంటే ఆడ ఈడ చేసుకుంటున్నటువంటి ఘటనలు చూస్తూ ఉన్నాం కదా, మాకు భయం అవుతా ఉంది. మేము ఎట్లా ఎట్లా దీన్ని ఓవర్కమ్ కావాలి, ఏ విధంగా బయటపడాలి, ఏంది రాజ్యము, మాకు ఈ ఈ పరిపాలన కంటే ఆ రాష్ట్రపతి పాలన పెట్టినా బాగుండు, దరిద్రం పోవు అని చెప్పేసి ఆయన ఆవేదనని వెలగక్కుతా ఉన్నాడు. అంటే ఇట్లా ఎంతమంది తల్లిదండ్రులు ఆవేదన ఉన్నారు, ఎంతమంది నిరుద్యోగులు వాళ్ళ గోసను చెప్పుకోలేకపోతా ఉన్నారు, వాళ్లకు వాళ్ళ వాయిస్ వినిపించలేదు. మొన్నటి దాకా నీ గొట్టాలన్నీ కూడా ఆ తొలి వెలుగు రఘు, ఆ తీన్మార్ మల్లన్న, ఈ సోకాల్డ్ బ్యాచ్ మొత్తం అంతా కూడా నీకు జాకిలు పెట్టలేపి అలా ఒకడనే మాట్లాడుతూ ఉన్నాడా, కనీసం మాట్లాడుతూ ఉన్నాడా, ఏడనన్నా మాట్లాడుతా ఉన్నాడా నిరుద్యోగుల సమస్య? నేను అంత లొల్లి అయితే మన ఛానల్లే పోయినాయి గాంధీ హాస్పిటల్ దగ్గరికి, మనోళ్ళే పోయారు. కానీ ఏ క్యూన్యూస్ కనపడ్డదా, ఏ తొలి వెలుగు కనపడ్డదా, ఏ వి సిక్స్ కనపడ్డదా, ఏ ఆంధ్రజ్యోతి కనపడ్డదా, ఏ ఈనాడు కనపడ్డదా, ఎవరన్నా కనపడ్డరా? ఆడ కనపడకపోని తెల్లారినాక పత్రికలన్నా రాసిర్రా? ఇక్కడ చూడండి ఈ పత్రికలు పాడిగాను. ఇక చూడు ఏడ ఉందిరా గాంధీ హాస్పిటల్ పంచాయతీ ఏడ ఉంది చెప్పుర్రి, ఏడన్నా ఉందా ఈ వార్త? ఇలా తిందాం పది కాలాలు పచ్చగా ఉందాం, పంది లెక్క బలిచి బ ఉండురి అని చెప్పి చెప్తా ఉన్నాడు వీడు. ఆ ఈనాడోడు తిను తిను మా అందరి రక్త మాంసాలు కూడా తిను వేసుకొని. ఎక్కడ లేదు అసలు గాంధీ హాస్పిటల్ ముచ్చటే లేదు ఇలా. ఈనాడులో అసలు వార్తనే రాయలే. ఇక ఆంధ్రజ్యోతి అనేటువంటి బ్రోకర్ పచ్చపత్రిక కూడా రాయలే. ఈ వీటిని మనం మనము ఈ వీటిని మాత్రం మనం ఆదరిస్తూ ఉన్నాం మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. తెలంగాణ ప్రజలు ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఇక చూడు ఏముందిడా రేవంత్ రెడ్డిది, ఈడే ఉంది కేసీఆర్కి ఎదురు దెబ్బ అని చెప్పేసి కోర్టులో అయింది. ఇగో కలుసుకుందాం దా, ముద్దులు పెట్టుకుందాం దా, కుచ్చుకుందాం దా అని చెప్పేసి ఇగో ఈడో కథ ఇదొకటి రాసిర్రు.
మీరు హిందువులు కాదు అని చెప్పేసి ఇదొక పంచాయతీ. కానీ గాంధీ హాస్పిటల్ దగ్గర జరిగినటువంటి వ్యవహారము లేనే లేదు అసలు ఇందులో. ఇక్కడ ఇంకా వెలుగు, ఇది కాంగ్రెస్ ఫక్తు కాంగ్రెస్ పత్రిక, ఇందులో ఉందా అంటే ఇందులో అసలుకే ఉండదు. ఇక చూడు, ఇక వీళ్ళ గురించి మనము మాట్లాడుకోవాలి, ఈ పత్రికలు మనము చదవాలనా? తెలంగాణ ప్రజలారా, నిరుద్యోగులారా, మీరు ఇప్పటికైనా ఆలోచన చేసుకోండి. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, ఈ మన పత్రికలు కావురో నాయన, ఈ బ్రోకర్ పత్రికలు పసలు ఓడిస్తే వాడికి, లంచం ఓడిస్తే వాడికి మంచం వేసే బ్యాచ్ అంతా అని చెప్పేసి. సో కాబట్టి రెండు వందల శాతము ఇవి ఎట్టి పరిస్థితుల్లో కూడా అది గారు. ఇగో నిన్న హైదరాబాద్లోని గాంధీ హాస్పిటల్లో రాత్రి నుంచి నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నారు. వారిపైన రాత్రి జరిగి రాత్రి దాడి కూడా జరిగింది. ఉదయం అరెస్టులు, పోలీసుల దాడులు నడుస్తూనే ఉన్నాయి. మీకు సమాచారం రాలేదా? మీది ప్రజా పక్షం కాదా? నిరుద్యోగుల కోసం పోరాడే సంస్థ కాదా మీది అని చెప్పేసి ఇగో ఏ దానికి పోయి చేసినా కానీ ఏ ఛానల్లో కూడా నిరుద్యోగుల పంచాయతీ లేదు. చూడండి ఒక్కసారి, ఇగో ఎల్లకెళ్ళి ఎల్ల ఎల్ల చూసినా కానీ వి సిక్స్లో ఏముంది? వి సిక్స్లో లేదు, లేదు, అసలు నిరుద్యోగుల ఇష్యూనే లేదు, లేదు వాళ్ళ దాంట్లో. చూడు అసలు ఆ ముచ్చటే లేదు కనీసం ఎక్కడ వి సిక్స్లో లేదు, ఇంకెక్కడిది ఎన్ని చూసినా ఉండదు అల్లా. అస్సలు నిరుద్యోగుల సంబంధించిన విషయమే లేదు. ఇక ఇది ఎన్టీవీ, ఇది ఒక బ్రోకర్ ఛానల్, ఇది కూడా ఎక్కడ అధికారం ఉంటే ఆయనకి కొంగు కాసేటువంటి ఛానల్, ఎందుకంటే వాళ్ళకి యాడ్స్ కావాలి, వాళ్ళతో పనులు కావాలి, దీంట్లో కూడా లేవు. ఇట్లా ఏ ఛానల్లో కూడా ఏ ఎన్టీవీలో లేవు, వి సిక్స్లో లేదు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో లేదు, టీవీ ఫైవ్లో లేదు, ఇవాళ తోపు ఛానల్ అని చెప్పుకున్నటువంటి ఏ ఛానల్లో బిగ్ టీవీలో లేవు, ఎల్ల కూడా లేవు. వాడికో ఏడికో కవర్ చేసేది ఆ టీవీ నైన్. ఇక యూట్యూబ్ ఛానల్లో చూసుకుంటే మన ఛానల్ ఒకటి, ఆ నాలుగైదు ఒక కొన్ని ఛానళ్ళు కొన్ని ఛానళ్ళు పోయి ఆడ పోయి కవర్ చేసే తప్ప ఎవరు కూడా లేరు. ఇవాళ తోపురం అని చెప్పుకునేటువంటి ఎవరు కూడా లేరు. కాబట్టి అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం మన మనమే అర్థం చేసుకోవాలి. ఎవరు మీ పక్షాన ఉంటున్నారు, ఎవరు మీ పక్షాన ఉండడం లేదు, మిమ్మల్ని విస్మరించేస్తా ఉన్నారు. ఈ పత్రికలు ఇంత పెద్ద పత్రికలు కదా, ఈ పత్రికలలో కనీసం మీ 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 వాయిస్ వినిపిస్తందుకు కూడా వీళ్ళకు స్పేస్ లేదు. ఇక్కడ ఏవేవో రాస్తా ఉన్నారు అన్ని, కానీ మీ మీ గోస చూపిస్తుంది అనమాట, స్పేస్ లేదన్నమాట. ఇది కథ.